ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సూత మహాముని శౌనకాది ఋషులకి ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ ముని శ్రేష్ఠులారా, ఇప్పటి వరకు మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు చెప్పుకున్నాం. ఇంకా అదేవిధంగా ప్రసిద్ధ క్షేత్రాల్లో వెలిసినటువంటి లింగాల యొక్క గొప్పదనం, విశిష్టతని మనం చెప్పుకున్నాం. ఇక అనేకమైనటువంటి లింగాలు ఈ భూమిపై పాప సంహారమైనటువంటి లింగాలు, పాపహరమైనటువంటి లింగాలు అనేకమున్నాయి. అంటే మనం చేసిన పాపాలన్నింటినీ కూడా పటాపంచలు చేసేటటువంటి మహత్యం కలిగినటువంటి లింగాలు కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటి లింగాల్లో ఒక లింగం గురించి మీకు చెప్తా. దక్షిణాపదంలో ఉంది ఈ లింగం. దీన్ని అత్రీశ్వర లింగం అంటారు. ఈ లింగం సాక్షాత్ సదాశివుడి యొక్క రూపంగా భావిస్తారు. ఆ లింగ విశేషాలు చెప్తాను, మీకు వినండి అని చెప్పి సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు మునులతోటి. ఓ మునులరా, పూర్వం ఒకానొక సమయంలో అత్రి మహర్షి తన భార్య అయినటువంటి అనసూయాదేవితో సహా దక్షిణాపదంలో నివాసం ఉంటూ ఉన్నాడు. ఆయన అలా నివాసం ఉంటూ భార్యాభర్తలు ఇరువురు కూడా చక్కగా తపశ్చర్యలు కొనసాగిస్తూ నివాసం ఉంటూ ఉన్న ఆ సమయంలోనే ఒకానొక సమయంలో భూమికి 100 సంవత్సరాల కాలం కరువు వచ్చింది. వర్షాలు పడలేదు, పంటలు పండలేదు. దాంతో జనులంతా కూడా ఆకలితో అల్లాడిపోవటం మొదలుపెట్టారు. తన ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా, శిష్యులు మొదలైన వాళ్ళంతా కూడా ఆకలితో విలవిలలాడటం చూసి తినటానికి ఏమీ లేక అనసూయాదేవి అత్రి మహర్షి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. అత్రి మహర్షి ఆ విషయాన్ని విని తపస్సుకి పూనుకుంటాడు. అంటే తపస్సు ద్వారా ఈ కరువుని పోగొట్టాలి అనే ఉద్దేశంతో తపస్సుకి పూనుకుంటాడు. సరే, ఆయన మెదలకుండా తపస్సుకు పూనుకోవటం చూసి, ఎటువంటి మహిమలు చేయకపోవటం చూసి ఆకలి తట్టుకోలేక ఇంకెక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అని శిష్యులు వెళ్ళిపోతారు. సరే, ఇంకా అనసూయ అత్రి ఇద్దరు మిగిలారు ఆశ్రమంలో. ఈ అనసూయాదేవి తపస్సు చేసుకుంటూ ఉన్న భర్తకి చక్కగా శుశ్రూషలు కావలసినవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేస్తూ ఉంది. తాను కూడా ఒక పార్థివ లింగాన్ని ఒకదాన్ని తయారు చేసి ఆ లింగానికి యథావిధిగా పూజలు చేస్తూ ఉంది. అత్రి మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అనసూయాదేవి పార్థివ లింగానికి పూజ చేస్తూ ఉంది. సరే, ఈ విషయం తెలిసినటువంటి రాక్షసులు వీళ్ళ తపస్సు వల్ల ఎక్కడ వానలు పడతాయో అని చెప్పి వీళ్ళ తపస్సుకి విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో కోకొల్లలుగా చాలా మంది వస్తారు. కానీ వీళ్ళ చుట్టూ ఒక రక్షణ రేఖ దావాగ్నిలాగా ఉంటుంది. దాన్ని దాటుకుని వాళ్ళు లోపలికి రాలేకపోతారు.
వాళ్ళు లోపలికి రాలేక వీళ్ళ తపస్సుకి అదేవిధంగా ఈవిడ చేసే పూజలకి విఘ్నం చెయ్యలేక వెనుతిరిగి ఏమీ చేయలేక వెనుతిరిగి వెళ్ళిపోతారు. సరే, ఈ విషయాలన్నీ తెలిసినటువంటి దేవతలు కూడా ఆకాశ మార్గంలో వచ్చి వీళ్ళిరువురిని చూస్తారు, పుణ్య దంపతులను ఇరువురిని చూస్తారు. ఇరువురిని చూసి వాళ్ళు మాట్లాడుకుంటూ వెనక్కి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళకి కనపడకుండానే వెళ్ళిపోతారు. కొంతమంది ఏమో దేవతల్లో, కొంతమంది ఏమో తపస్సు శ్రేష్టమని, ఇంకొంతమంది శివారాధనే శ్రేష్టమని మాట్లాడుకుంటూ ఆఖరికి తపస్సు కంటే శివారాధనే అన్నిటికంటే ఎక్కువ శ్రేష్టమైందని వాళ్ళు వాళ్ళు తేల్చుకుని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. సరే, ఈ విషయాలన్నీ తెలిసిన గంగాదేవి కూడా ఈ పుణ్య దంపతుల్ని చూడటానికి వస్తుంది. వస్తూ వస్తూ ఆవిడ అనుకుంటుంది, ఇంతటి గొప్ప పతివ్రత శిరోమణిని చూస్తూ ఉన్నాను కదా, ఆవిడ కనిపించి ఏ వరం ఇవ్వకుండా వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, కాబట్టి ఏదైనా వరం ఇస్తే బాగుంటుంది అని మనసులో ఆలోచించుకుంటూ వస్తుందిట. సరే, ఆవిడ ఈ విధంగా వస్తూ ఉన్న సమయంలోనే అత్రి మహర్షి కళ్ళు తెరిచి తాగటానికి మంచినీళ్లు కావాలని అడుగుతాడు. సరే, అనసూయాదేవి తన ఆశ్రమంలో నీళ్లు లేకపోవడంతో కమండలం తీసుకుని నీళ్ల కోసం అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా కూడా నీళ్లు కనిపించవు. దాంతో గంగాదేవి వచ్చింది కదా ఈవిడిని చూడటానికి, ఆవిడ ఈవిడ ఎదురుగా కనపడి మనుష్య రూపంలో ఉంటుంది, స్త్రీ రూపంలో ఉంటుంది గంగానది. కనపడి తను తాను పరిచయం చేసుకుని మిమ్మల్ని అనుగ్రహించడానికి వచ్చాను, ఏం కావాలో కోరుకో అంటే నీరు కావాలని అడుగుతుంది అనసూయాదేవి. వెను వెంటనే ఆవిడ జల రూపంలో ప్రత్యక్షమవుతే ఆ కమండలం నిండా నీళ్లు తీసుకుని వెళ్ళి తన భర్త అయినటువంటి అత్రికి ఇస్తుంది. ఆ నీళ్లను తాగినటువంటి అత్రి మహర్షి ఆశ్చర్యపోతాడు. ఇంత చక్కటి ఉదకం నీకెక్కడ దొరికింది, అసలు నీరే దొరకట్లేదు కదా, ఇటువంటి సమయంలో ఇంత అద్భుతంగా, ఇంత రుచికరంగా ఉన్నటువంటి, ఇంత స్వచ్ఛంగా ఉన్నటువంటి నీరు నీకెక్కడ దొరికింది అని చెప్పడంతో అనసూయాదేవి తనకి గంగాదేవికి జరిగిన సంభాషణ, గంగాదేవి రావటం, గంగాదేవి తను తను పరిచయం చేసుకోవటం అంతా కూడా చెప్తే అత్రి మహర్షి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోతే గంగాదేవిని అత్రి మహర్షి యొక్క ఆశ్రమం దాకా, తమ ఆశ్రమం దాకా పిలుచుకొస్తుంది అనసూయాదేవి భర్తకి చూపించడం కోసం. వాళ్ళిరువురిని చూసి ఆశీర్వదిస్తుంది గంగాదేవి. వీరు కూడా చాలా సంతోషిస్తారు గంగాదేవిని చూసి. ఇంకా నేను వెళ్ళిరానా అని చెప్పి గంగాదేవి అడగటంతో, అమ్మ లోకరక్షణార్థమై నీవిక్కడే ఉండు, కరువుతో లోకాలన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాయి కదా, కాబట్టి లోకాన్ని రక్షించేందుకోసం నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్పి వాళ్ళిరువురు కూడా గంగాదేవిని ప్రార్థించటంతో గంగాదేవి అనసూయ మాత ఈ విధంగా అంటుంది. ఏమంటుందంటే, అమ్మా సాధ్వి, నీవు పార్థివలింగాన్ని చేసి పూజ చేసావు కదా, ఒక సంవత్సర కాలం నువ్వు పూజ చేసిన ఫలితాన్ని నాకు ఇస్తే నీవు కోరినట్టే నేను ఇక్కడ ఉంటా అని చెప్పి అడగటంతో అనసూయదేవి కూడా సంతోషంగా ఒప్పుకుని తాను చేసినటువంటి సంవత్సర కాల పూజ తాలూకా ఫలితాన్ని గంగాదేవికి దారపోస్తుంది. వెను వెంటనే పార్థివలింగం నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై దంపతుల యొక్క తపస్సుకి, అదేవిధంగా అనసూయాదేవి యొక్క అత్రి మహర్షి యొక్క తపస్సుకి, అనసూయాదేవి యొక్క పూజకు మెచ్చానని చెప్పి గంగాదేవి ఇక్కడికి రావటం కూడా సంతోషం అని చెప్పి వరాలు కోరుకోమని చెప్పి కోరుకోవటంతో మానవ శ్రేయస్సుకై మీరు ఇక్కడే వెలవండి, ఇక్కడే ఉండండి అని చెప్పి కోరుకుంటారు అత్రి మహర్షి అనసూయాదేవి ఇద్దరు కూడా. దాంతో పరమేశ్వరుడు అక్కడే నివాసం ఉంటాడు. ఆ రోజు నుంచి అక్కడ ఉన్నటువంటి గుండం ఎప్పుడూ కూడా జలంతో, పూర్ణ జలంతో నిండి ఉంటుందిట. గంగాదేవి వచ్చి ఉంటానని చెప్పి మాట ఇచ్చింది కదా, అందుకని ఎప్పుడూ పూర్ణ జలంతో ఉంటుందిట. ఇప్పుడు జలం ఎప్పుడైతే వచ్చాయో దాంతో మహర్షులంతా కూడా వచ్చి యజ్ఞాలవి చేసి వ్రతాలవి ఆచరించి అనావృష్టిని తొలగింపజేశారు. ఈ అత్రీశ్వర లింగం చాలా శక్తివంతమైనటువంటి లింగం. ఈ అత్రీశ్వర లింగ శ్రవణం చేతనే, ఈ లింగం ఏ విధంగా ఉద్భవించిందో వింటేనే సకల శుభాలు కలుగుతాయి అని చెప్పి సూత మహాముని శౌనకాది ఋషులకి చెప్పాడు. మరి ఆ తర్వాత విశేషాలను, శివపురాణంలో ఉన్నటువంటి విశేషాలను మనం తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.